హాయ్ అండి, సింపుల్గా దొండకాయ ఫ్రై టేస్టీగా సింపుల్గా తయారు చేయడం చూపిస్తా. ఒకసారి చూసి మీరు కూడా చేసుకోండి. ఇవి ఒక పావు కిలో దొండకాయలు తీసుకున్నా. పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. ఒక్క చిన్న మీడియం సైడు మీడియం సైజు ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఆయిల్ వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, అవి గోలిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి, అప్పుడు టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. అడ్డం పొడవు కోసుకున్న దానికంటే ఇట్లా క్రాస్ కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగ ఇప్పుడు పచ్చిమిర్చి గోలినాయి, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. సింపుల్గా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఓ మనం వ్యయ ప్రయాసాలకు గురి అవసరం లేదు, ఏం కాదు, చాలా సింపుల్గా అయిపోతుంది.
సరిపడా ఉప్పు వేసుకోవాలి ఇప్పుడే. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మేము హాఫ్ కేజీ లేదంటే అందరం ఉంటే వన్ కేజీ తెచ్చి చేస్తా, కానీ ఇప్పుడు సరిపోతుంది అనుకుంటానా. ఇంకో కూర ఉంది, పచ్చళ్ళు ఉన్నాయి, పొళ్ళు ఉన్నాయి కదా, సరిపోతుంది అనుకుంటాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఎప్పుడైనా ఉల్లిగడ్డలు మనకు కర్రీస్ టేస్ట్గా ఉండడానికి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తేనే చాలా టేస్ట్ వస్తుంది కర్రీస్కి, చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఇప్పుడు గోలినాయి ఇవి. పసుపు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మంచిగా గోలాలి, లేదంటే వేరే స్మెల్ వేరేగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోలాలి. ఈ కర్రీ అయితే మా ఇంట్లో అందరికి ఇష్టమే. మీకు చూపిద్దామని ఒకసారి చేసుకుంటారు కదా, చూపిస్తే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ దొండకాయల్ని కూడా వేసుకోవాలి. ఈ ఉడకబెట్టడము, ఓ వేణీళ్ళు పోసి అది ఇది చేస్తారు కానీ అవసరం లేదు. దీంట్లోనే మంచిగా గోలుతాయి. పసుపు వేసుకున్నదంటే, పసుపును మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నదంటే ఈ అడుగంటుతా ఉంటుంది, ఏం కాదు, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. అడుగ అడుగంటాలి కానీ మాడకూడదు. అడుగంటినా ఏం కాదు కానీ మాడిపోకుండా చూసుకోవాలి. కలుపుతూనే ఉండాలి. కొత్తిమీర లాస్ట్లో వేసుకోవడం కంటే ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. ఈవెన్గా సర్దుకొని మంట అయితే చిన్నగానే ఉండాలి, పెద్దగా అస్సలు ఉండద్దు. పెద్దగా ఉంటే మాడిపోతుంది. మంట చిన్నగా పెట్టుకొని స్టవ్ ఎప్పుడైనా సిమ్ములో పెట్టుకొనే చేసుకోవాలి. ఈ ఫ్రైలు ఇట్లా అయితే అట్లయితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. చెమటలు వస్తాయి. ఎండ తొందరగా వెళ్ళింది, పొద్దు పొద్దున్నే ఎండ అవుతుంది. ఈ వంట రూమ్లోకి రావాలంటేనే భయం అవుతుంది. ఇట్లా మంచిగా గోలాలి. దీనిలో వేసేది ఇంకేం లేదు, మసాలా వేసుకోవాలి. కానీ ఇవి ఎలా వేగుతాయో మీరు చూడాలి అసలు. వేగనీయండి.
ఇట్లా మధ్య మధ్యలో తీసుకొని చూసుకోవాలి. ఇవి మెత్తబడాలి, అట్లాగే ఫ్రై కావాలి. మనం చేసేది ఏముండదు, ఇట్లా కలబెట్టుకుంటా అయిపోతుంది. ఇంకా వేసేటివి కూడా ఏముండయి, ఒక చిన్న కొంచెం మసాలా వేసుకుంటే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ కలుపుడు ఒకటే ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం అన్నీ ఇంట్లో ఉన్నాయి కదా వేసుకున్నాయి. ఇట్లా మూత అయితే కరెక్ట్గా పెట్టుకోవాలి. మంచిగా మూత పెట్టుకుంటే మనకు దొండకాయలు అన్నది మంచిగా మెత్తబడతాయి, అన్నంలో కూడా చాలా బాగా కలుస్తాయి. ఇట్లా మన చపాతీలో తినచ్చు, అన్నంలో తినచ్చు, చాలా బాగుంటుంది. చపాతీలకైతే ఇంకా అసలు ఇక చెప్పని అవసరం లేదనుకోండి, చపాతీలకైతే చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా తీసుకున్నప్పుడు కొంచెం ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకో, ఇక్కడ ఆవిరి వస్తుంది. ఆవిరి అనేది కూడా దీంట్లో వేసుకోవాలి, ఎందుకంటే మనం ఎసరు గిట్లా ఏం వేసుకోము. ఎసరు మీన్స్ నీళ్ళు, మా సైడ్ ఇట్లనే అంటారు, ఎసరు ఎసరు పోసుకోము అట్లా అట్లా అంటారు అన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇట్లా మెత్తబడతాయి మంచిగా. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉంటే మెత్తబడతా ఉంటాయి అన్నట్టు. అవుతుంది కాసేపు ఈజీగా అంటే ఈజీగానే, కానీ కొంచెం టైం తీసుకుంటుంది అంతే, కానీ చాలా ఈజీ. ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి వచ్చి ఇట్లా కలుపుకొని పోతే అయిపోతుంది. ఇదిగోండి ఈ గ్యాప్లో నేను నిమ్మకాయ షర్బత్ అయితే చేస్తున్నా. ఇంకా ఎండ చాలా ఉంది. ఇవాళే ఇవాళే పెట్టేస్తా ఇది. ఇప్పుడు పదకొండు పదకొండున్నర అవుతుంది. కాగానే ఇంకా అప్లోడ్ చేసేస్తా, ఎందుకంటే ఏం లేవు రెసిపీస్ చేసినవి ఏం లేవు. ఇవాళ చేసి ఇవాళనే పెడుతున్నా అన్నమాట.
ఇట్లనైతే తెచ్చి పెట్టుకుంటా. ఇవైతే చియా సీడ్స్, ఇవైతే ఇవి మన సబ్జా సీడ్స్. ఇట్లా వేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోతుంది వీటికి, అంతే. హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది. పది నిమిషాలు అయితే మొత్తం మంచిగా ఇవి దీంట్లో ఇట్లా ఉబ్బిపోతాయి. ఇటు కర్రీ చేసినట్టు ఉంటుంది, ఇటు ఇవి కలిపినట్టు ఉంటుంది అని ఇక ఇక్కడనే చేస్తున్నా. ఈ గ్యాప్లో మీరు కూడా ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా ఓ ఇక్కడనే కూర్చొని వండాలా అన్న అవసరం ఏం లేదు. నేను ఇంకా ఇది అయిపోయినాక మ్యాంగో జ్యూస్ కూడా చేయాలి అనుకుంటున్నాను. చేస్తా చేస్తా అది కూడా చేస్తా. ఈ గ్యాప్లోనే చేస్తాను, ఇది అయిపోయినాక చేస్తాను. ఇదిగోండి చూసారా, ఇప్పుడే ఇగో ఇప్పుడే వస్తూనే ఉన్నాయి. ఇట్లా కనిపిస్తుందా? ఉబ్బిపోతున్నాయి. ఇట్లనే ఫ్రిడ్జ్లో పెడతా. ఇంకా ఇంకా మనకి ఇట్లా నీళ్ళు ఇట్లా ఆవిరి వచ్చింది అలా వేసుకుంటేనే మంచిగా మెత్తగా అవుతుంది ముక్క అన్నది. ఈ టేస్ట్ అయితే ఏ హోటల్లో, రెస్టారెంట్లో, పెళ్ళిళ్ళల్లో ఇంట్లో రాదు. ఈ టేస్ట్ అయితే రాదు అసలు. మనం చేసుకున్నంత టేస్ట్గానైతే ఎక్కడ రాదు. సరే వస్తుందిలే కానీ ఇలా రెండు వేసుకుంటా. ఏది వేసుకోవాలనుకున్నప్పుడు అది వేసుకుంటా, ఏది వేసుకోబుద్ది అయితే అది వేసుకుంటా.
ఇంకో బాటిల్ ఉన్నది కానీ ఎక్కడున్నదో. ముక్క మెత్తగా అయింది చూడండి మంచిగా. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉండాలి. ఇదిగోండి కర్రీ అయితే మంచిగా అయిపోయింది మనకైతే, చాలా బాగా వచ్చింది. ఇంతే. ఇంకా ఇది చపాతీలోకి అయితే ఒకరికే సరిపోతుంది. ఇంకా అన్నంలోకైనా కొంచెం ఇది వేసుకొని కొన్ని పొళ్ళు లేదంటే పచ్చళ్ళు వేసుకొని పెరిగేసుకొని తినొచ్చు, కానీ ఈ చపాతీలోకి అయితే ఇది ఒక్కరికి సరిపోతుంది. ఇది చికెన్ మసాలా చాలా బాగుంటుంది ఇదైతే. ఇంతేనండి, ఇంకేం లేదు, అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇంకా ఇవి ఎట్లాగో స్టీల్వే కాబట్టి ఇంకా నేను వేరే బౌల్లోకి ఏం తీసుకోను, ఇట్లనే ఉంచేస్తా. మనం అల్యూమినియం వాటిలలో వండినప్పుడు కంపల్సరీగా తీసి వేరే బౌల్లో వేసుకోవాలి, దీంట్లో అవసరం లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అయిపోయిందండి దొండకాయ కూర. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి చేసుకొని చూడండి. చేసుకొని చూసినాక నాకు కామెంట్ పెట్టండి ఎట్లా వచ్చింది అని. బాగా వస్తే బాగా వచ్చిందని, లేదంటే బాగాలేదు అని కూడా పెట్టండి, చూసుకుంటా నేను. మరి నాకెందుకు మంచిగా అనిపించిందో మీకెందుకు మంచిగా అనిపించలేదో కూడా అర్థమవుతుంది నాకు. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel.